అంతర్జాతీయ ఎయిడ్స్ డే సందర్భంగా నిన్న NATCO సంస్థ ఒక సంచలనమైనటువంటి నివేదికను బయటపెట్టింది. ఆ నివేదిక ప్రకారంగా ఎక్కువగా IT ఉద్యోగుల్లో, అలాగే ఈ వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి కూలీల్లో, వీళ్ళల్లో ఎయిడ్స్ ఎక్కువగా ఉన్నట్లుగా నిర్ధారించినట్లుగా తెలుస్తోంది. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, నిన్న అంతర్జాతీయ ఎయిడ్స్ డే, ఆ ఎయిడ్స్ డే సందర్భంగా NATCO సంస్థ ఒక సంచలనమైనటువంటి నివేదికనైతే ఇచ్చింది.
నమస్తే.
ఆ నివేదిక ప్రకారంగా అసలు వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి కూలీల్లోనూ, అలాగే డైలీ కూలి పని చేసేటువంటి కూలీల్లోనూ, ఈ సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్లోనూ ఎయిడ్స్ వ్యాధి ఎక్కువగా ఉన్నట్లుగా వాళ్ళు గుర్తించినట్లుగా ఇచ్చారు. ఏంటి మేడం అసలు ఈ వాళ్ళల్లో ఈ ఎయిడ్స్ వ్యాధి ప్రబలడానికి కారణం ఏంటి?
ఇప్పుడు IT ఉద్యోగులు అంటే చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళల్లో అవగాహన బాగా ఉండాలి లెక్క అయితే.
ఎగ్జాక్ట్లీ.
కానీ వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా ఎందుకు పొరపాటు జరుగుతుంది అంటే ఈ వారాంతపు పార్టీలు, డ్రగ్స్ విచ్చలవిడిగా వాడటము, మద్యం ఎక్కువగా సేవించటము, రేవ్ పార్టీలు, ఇట్లాంటి వాటిలో వాళ్ళు బాగా పాల్గొంటున్నారు.
పార్టీలు,
ఈ పాల్గొన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే వాళ్ళు అక్కడ ఖచ్చితంగా మద్యం తీసుకుంటున్నారు, విపరీతమైన మ్యూజిక్ ఉంటుంది, అలాగే డ్రగ్స్ తీసుకుంటున్నారు, గాంజా తీసుకుంటున్నారు. ఈ డ్రగ్స్ తీసుకునేటప్పుడు ఇంజెక్షన్స్ ఉంటాయి కదా, అవి ఈ ఇంజెక్షన్స్ ఒకళ్ళు తీసుకున్న ఇంజెక్షన్నే వేరే వాళ్ళు కూడా వాడుతున్నారు. పైగా ఈ ఈ మద్యం మత్తులో ఏం జరుగుతుంది అంటే అసలు సురక్షిత శృంగారానికి వెళ్ళకోకుండా వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మనకి ప్రెగ్నెన్సీ రావద్దు అని మాత్రమే ఆలోచిస్తున్నారు.
ఓకే,
అయితే కండోమ్ వాడాలి, ప్రెగ్నెన్సీ రావద్దు అంటే కండోమ్ వాడు వాడేవాళ్ళు ఇంతకు.
అవును.
అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఐ పిల్ అని ఒకటి వచ్చింది. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం కదా మనకి గర్భం రాదు అని అనుకుంటున్నారు, ప్రెగ్నెన్సీ రాదులే అని అనుకుంటున్నారు. కానీ ప్రెగ్నెన్సీని మించింది ఇంకొకటి వస్తుంది అని చెప్పి వాళ్ళు ఆలోచించట్లా. అదేంటి?
ఎయిడ్స్ మహమ్మారి.
మహమ్మారి. ఇది జెంట్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు, కానీ వీళ్ళకి ఈ జెంట్స్కి అవైలబుల్గా ఉండే లేడీస్ చాలా తక్కువ మంది ఉంటారు. ఒక రకంగా ఇది ఎయిడ్స్ వ్యాప్తికి ఇది కూడా ఒక కారణం. ఇప్పుడు ఒక స్త్రీ మల్టిపుల్ పార్ట్నర్స్ తోటి ఉందనుకోండి, ఏ ఒక్క పార్ట్నర్కి ఉన్నా కానీ ఈవిడికి ఎయిడ్స్ వచ్చిందనుకోండి, మిగతా పార్ట్నర్స్కి అంటుకుంటుంది.
అవును, సంక్రమిస్తుంది.
సంక్రమిత వ్యాధి కదా ఇది. అందుకని ఈ విషయంలో ఈ మధ్యకాలంలో ఈ ఐపిల్ రావటానికి, ఒకప్పుడు ఎయిడ్స్ పెరిగిన, ఎయిడ్స్ కంట్రోల్ అయిన దానికి మధ్యలో చాలా కంట్రోల్ అయ్యింది. ఎప్పుడైతే ఈ ఐపిల్ వచ్చిందో, గర్భనిరోధక మాత్ర ఏదైతే వచ్చిందో, వీళ్ళు కండోమ్ వాడటం తగ్గించి ఇది మొదలెట్టేసరికి ఎయిడ్స్ పెరుగుతుంది.
అసలు ఇప్పుడు నిజంగా వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి కూలీలు కానీ లేబర్లు కానీ వాళ్ళకి అవగాహన లేక వాళ్ళకి వచ్చిందంటే ఒక అర్థం ఉంది. కానీ మీరు చెప్పినట్లుగా అసలు ఎడ్యుకేటెడ్స్ మంచి IT రంగంలో జాబ్ చేసే ఎంప్లాయీస్కి ఎయిడ్స్ రావడం ఏంటి మేడం?
అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఒక మూడ్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి అసలు ఇవన్నీ ఈ సెన్సెస్ ఏమీ పనిచేయవు. ఇప్పుడు లేకపోతే మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకు ఒక సూదితో ఇంజెక్షన్ చేయించుకున్న తర్వాత ప్రతిసారి సూది మారుస్తున్నారా లేదా అని మనం గమనించుకుంటామా గమనించుకోమా?
గమనించుకుంటాం.
మన మన సూది మనమే పట్టుకెళ్తాం, డిస్పోజబుల్ సిరింజ్ పట్టుకెళ్తాం, పట్టుకెళ్ళి చేయించుకుంటాం.
అవును,
పైగా వాళ్ళు మనకి కాటన్ పెట్టి తుడిస్తే కూడా కొంతమంది ఉంటారు, మీ చేతులు క్లీన్గా ఉన్నాయా అని అడిగే మహానుభావులు కూడా ఉంటారు. ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవడం తప్పని నేను అనట్లా. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉంటాము, ఎప్పుడు ఉంటాము? మనము కాన్షియస్లో ఉంటే ఉంటాం. మన కాన్షియసే లేదనుకోండి, మనము మనం ఒక మత్తులోకి వెళ్ళిపోయాం అనుకోండి, ఆ మత్తులోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఏం చేస్తామో మనకే తెలియదు. ఈ మత్తులో జరిగే ప్రమాదాలు అన్నమాట ఇవన్నీ.
ఓకే, అంటే డ్రగ్స్ తీసుకోవడం వల్ల, ఓవర్గా డ్రింక్ చేయడం వల్ల,
ఓవర్గా డ్రింక్ చేసినప్పుడు మత్తులోకి వెళ్ళిపోతారు, డ్రగ్స్ తీసుకున్నప్పుడు మత్తులోకి వెళ్ళిపోతారు. ఈ మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ మత్తులో ఉన్నప్పుడు ఒకరి ఇంజెక్షన్ ఇంకొకరు చేసుకున్నారనుకోండి, ఈ ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. అలాగే విశృంఖల శృంగారం, ఎక్కువ మల్టిపుల్ పార్ట్నర్స్ అంటాం. ఈ మల్టిపుల్ పార్ట్నర్స్ ఉండటం వల్ల ఈ ఈ ఈ వ్యాధి పెరుగుతుంది అనేది వచ్చింది. కాకపోతే మరణాల విషయంలో తీసుకుంటే గనక IT పీపుల్లో మరణాలు తక్కువ ఉన్నాయి. ఎయిడ్స్ ఉన్నప్పటికీ కూడా మరణాలు తక్కువ ఉన్నాయి.
వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి.
అవగాహన కాదు అసలు, ఎయిడ్స్ అంటే నథింగ్ బట్ ఇమ్యూనిటీ.
ఓకే,
ఇది పే బాగా పేదవాడి రోగం కింద లెక్క నన్ను అడిగితే, డబ్బులున్నవాడి రోగం కాదు. ఎయిడ్స్ వచ్చిన తర్వాత కూడా పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు. ఏంటి అంటే వాళ్ళు టైం టు టైం మందులు వేసుకుంటారు, మంచి ఆహారం తీసుకుంటారు, ఇమ్యూనిటీని పెంచుకుంటారు. డబ్బులున్నవాడు ఏం తైతెక్కలాడినా ఏమి ఏం కాదులే అన్నట్లు ఎడితిరిగి ఏమవుతుంది అంటే ఈ పేదవాడికి వస్తే గనక వాళ్ళు త్వరగా చనిపోతారు. అయితే ఈ అవగాహన పెరిగిన తర్వాత పేదవాళ్ళల్లో కూడా బాగా అవగాహన వచ్చి, చదువుకున్న వాళ్ళలో కూడా పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా అవగాహన వచ్చింది. పైగా వాళ్ళ చుట్టుపక్కల కేసులు చూస్తున్నారు, పైగా అదొక సోషల్ స్టిగ్మా ఉంది ఆ జబ్బు గురించి, అందుకని వాళ్ళు చాలా జాగ్రత్త పడ్డారు యువత. పైగా అన్నిటినీ మించి మనం గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని చెప్పి ఒక క్యాంపెయిన్ నడిచింది ఒకప్పుడు, ఒక పది పది పదిహేను సంవత్సరాల క్రితం. అయితే ఒక నెల రోజుల పాటు ఈ పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని చెప్పి క్యాంపెయిన్ చేశారు.
క్యాంపెయిన్ చేశారు.
నెల రోజుల తర్వాత ఏమన్నారు, రాదు, ఎందుకంటే కండోమ్ వాడుతుంది కాబట్టి అని.
అంటే ఎంత ప్రచారం జరిగింది. ఈ ప్రచారం నిజంగా మధ్యతరగతి వాళ్ళ మీద బాగా పనిచేసింది. బాగా పనిచేసి వాళ్ళు బాగా అవేర్నెస్లోకి వచ్చారు. సరే, ఇది అయిపోయింది. ఇకపోతే వలస కూలీలు వ్యవసాయ కూలీల్లో చాలా ఎక్కువగా ఉంది. ఎందుకుంది అంటే వాళ్ళకి అవగాహన తక్కువ.
ఓకే.
వాళ్ళకి ఏంటి అంటే పనుల కోసం వెళ్ళినప్పుడు, వ్యవసాయ పనుల కోసం వెళ్ళినప్పుడు వేరే వేరే ప్రాంతాల దగ్గర నుంచి పురుషులు వస్తూ ఉంటారు, వేరే ప్రాంతాల నుంచి స్త్రీలు వస్తూ ఉంటారు. పొలాల్లో పొలాల్లో వాళ్ళు వివాహేతర సంబంధాలు పెట్టుకుంటానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఉండటం వల్ల ఏం జరుగుతుంది అంటే పైగా వాళ్ళకి పేదరికం ఉంటుంది, ఆకలి ఆకలి. ఇప్పుడు మనకి కరోనా పేదవాళ్ళకి రాలా, కానీ ఎయిడ్స్ పేదవాళ్ళకి వస్తుంది.
అవును,
అంటే పేదవాళ్ళు అందరికీ వస్తుంది కాదు, వస్తే మట్టుకు వాళ్ళు బతకడం కష్టం. అది అది డిఫరెన్స్.
ఓకే.
అయితే ఈ వలస కార్మికులు ఒక చోటు నుంచి ఒక చోటుకు వస్తారు. ఆంధ్రాలో ఒకప్పుడు ఏ కానీ తెలంగాణలో కానీ మన ఏరియాల్లో కోతలు కోసే కూలీలు ఏ ఊరు కూలీలు ఆ ఊరిలోనే ఉండేవాళ్ళు. పక్క ఊరు నుంచి వస్తే కూడా ఒప్పుకునేవాళ్ళు కాదు, గొడవలు అయ్యాయి, మా ఊరు మీరెట్ట వస్తారు, మా పొట్ట మీరెట్ట కొడతారు అని.
అవును.
కానీ ఈరోజు మనకి వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు కోతలు కోయటానికి, నాట్లు వేయటానికి. మరీ ముఖ్యంగా నాట్లు అయితే యంత్రాలు వేస్తున్నాయి కానీ కోతలు కూడా చేస్తాయి కానీ కానీ దానివల్ల కొన్ని కొన్ని వరి యంత్రాలతో కట్ చేస్తే కుదరదని చెప్పి మనుషులతోనే చేయిస్తున్నారు,
అంటే యంత్రాలతో కట్ చేస్తే వరిగడ్డికి మిగతా వాటికి రాదు సరిగా.
రా రాదని. అందుకని ఏం చేస్తున్నారు, వేరే ప్రాంతాల నుంచి వస్తున్నారు. అంటే ఎక్కడి నుంచో వస్తున్నారు. ఆ వచ్చేవాళ్ళు వస్తారు, ఆ మూడు నెలలు నాలుగు నెలలు ఉంటారు, లేదు ఒక రెండు నెలలు ఖచ్చితంగా ఉంటారు, వెళ్ళిపోతారు. ఉష్కప్ చిప్లాగా పనులు జరిగిపోతాయి. మరి వాళ్ళు ఇక్కడ అంటించి వెళ్ళారనుకోండి, ఇక్కడ భర్తకు అంటించారనుకోండి, భార్యకు వస్తుంది. ఇప్పుడు వీళ్ళకి తెలీదు, అవగాహన లేక, పూర్తిగా అవగాహన లేకే. ఇప్పుడు బాగా అవగాహన ఉండి డబ్బులు ఉన్న వాళ్ళేమో ఎయిడ్స్ వచ్చినప్పటికీ కూడా రక్షించబడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళకి అవగాహన వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళకేంటి, చదువుకోని వాళ్ళకి అవగాహన లేదు, అలాగే డబ్బు లేదు. ఇక్కడ మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయి. అందుకని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు డ్రగ్స్, అలాగే ఈ విచ్చలవిడి పార్టీలు, మల్టిపుల్ పార్ట్నర్స్, దీనివల్ల సర్వైకల్ క్యాన్సర్ కూడా వస్తుంది మల్టిపుల్ పార్ట్నర్స్ వల్ల మహిళలకి. ఇది మంచిది కాదు.
ఓకే.
ఇప్పుడు దీన్ని బట్టి నేర్చుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి సమాజంలో. ఎయిడ్స్ గురించి మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుకోవాల్సి, ఒక పది సంవత్సరాల క్రితం ఇంత స్వేచ్ఛగా మాట్లాడే వాళ్ళం కూడా కాదు.
అవును.
ఎయిడ్స్ గురించి మాట్లాడాలంటే ఎంతటి స్టిగ్మా మాట్లాడే వాళ్ళకు కూడా, ఎయిడ్స్ వచ్చిన వాళ్ళకు ఉన్నంత స్టిగ్మా మాట్లాడే వాళ్ళకు కూడా ఉండేది. అప్పుడు మాట్లాడగలిగే వాళ్ళం కాదు. ఇప్పుడు ఇప్పుడు ఇంత ఇదిగా మాట్లాడ
తప్పదు, అవేర్నెస్ ఇంకా పెంచాలంటే మనలాంటి వాళ్ళు ఖచ్చితంగా గొంతు విప్ప
పెంచాల్సిందే ఖచ్చితంగా, ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. ఎందుకంటే సిగ్గు బిడియము అని కూర్చుంటే కనుక జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఇప్పుడు సాఫ్ట్వేర్ పీపుల్లో అవగాహన తరగతులు ఉంటాయి. వాటిలో ఏమి చెప్తూ ఉంటారంటే ఈ I love you చెప్పే దగ్గర వీటి దగ్గర నో మీన్స్ నో.
ఓకే.
ఒకసారి ఒక అమ్మాయి నో అందంటే నో నో అనేంత వరకు నువ్వు ninety nine times I love you చెప్పు, కానీ ఒక్కసారి నో చెప్పిందా అంతే అని అవగాహన చెప్తూ ఉంటారు.
నో.
అంటే ఆడపిల్లలతోటి ఎలా ఐసీసీలు ఉంటాయి, ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీలు అవన్నీ ఉంటాయి వాళ్ళలో. ఇప్పుడు చేయాల్సింది ఏంటి అంటే ఈ ఎయిడ్స్కి సంబంధించిన అవగాహన కూడా ఒక సబ్జెక్ట్గా చేర్చాల్సిన అవసరం ఉంది IT కంపెనీల్లో.
ఓకే.
అలాంటి పరిస్థితి వచ్చింది. ఇంకోటి, డ్రగ్స్ని నివారిస్తే తప్పితే ఎయిడ్స్ని కూడా మనం నివారించలేము. ఈగల్ అని తెలంగాణ గవర్నమెంటు ఒక సంస్థను పెట్టింది ఈ డ్రగ్స్ని పట్టుకోవటానికి. అయితే సందీప్ శాండిల్య గారు ఈగల్ పెట్టారు. పెట్టి మేబీ ఆంధ్రాలో కూడా పెట్టుండొచ్చు. ఇక్కడ పెట్టి అసలు దాని ఆపరేషన్స్ ఎట్లా జరుగుతున్నాయంటే ఢిల్లీ, బాంబే పోర్ట్స్ ఉన్న ప్రతి చోట వీళ్ళు చేసి నైజీరియన్స్ని చాలామంది నై నైజీరియన్స్ని పట్టుకున్నారు. నైజీరియన్స్ని పట్టుకుని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద వా వాళ్ళ హోదాలు కూడా పక్కన పెట్టి వాళ్ళందరినీ పట్టుకుంటున్నారు. ఇది ఇది బాగా జరగాలి. ఎయిడ్స్ అరికట్టాలి అంటే ఇండైరెక్ట్గా మనం డ్రగ్స్ని కూడా అరికట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
ఎన్నో సంవత్సరాల నుంచి ఎయిడ్స్కి మందును కనుగొనేటువంటి ప్రయత్నం చేస్తున్నా ఇప్పటి వరకు సరైనటువంటి మందు లేదు.
లేదు,
అలాంటిది మన ప్రాణం జాగ్రత్తగా ఉండాలంటే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దాని మీద అవగాహన కల్పించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఏమి లేదు, ఒకటే క్రమశిక్షణ మించింది ఏదీ లేదు. మానసికంగా మీరు దృఢ నిశ్చయంతో ఉంటే కనుక ఎయిడ్స్ కాదు కదా, ఎయిడ్స్ జేజం వచ్చినా సరే ఎవరిని ఏమీ చేయలేదు.
ఓకే.
ఇది నేర్చుకోవాలి మీరు. IT people చాలా కష్టమైన కోడింగ్ నేర్చుకుంటారు. అది చేయగలిగిన వాళ్ళు దీని మీద అవగాహన పెంచుకోలేరా? అసలు మీకు ఇంత ఆ వారాంత పార్టీల గురించి ఇంత పిచ్చి దేనికి?
ఇది ఇంకా
ఇవన్నీ మానుకోవాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వం కూడా ఈ విషయం అయ్యి ఇప్పుడు దీని మీద కొత్తగా ఆలోచించాలి. కొత్తగా మళ్ళీ ఇప్పుడు అసలు నిజంగా ఒక రకంగా అసలు ఎయిడ్స్ గురించి మాట్లాడుకోవడం మానేసి చాలా రోజులైంది.
ఎగ్జాక్ట్లీ.
కానీ మళ్ళీ ఇప్పుడు మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది. అందుకే మనం కూడా ఇంత ఇంటెన్సిటీ తోటి మాట్లాడుతుంది ఎందుకు అంటే ఇది ఒక కుటుంబంలో భర్తకు వచ్చిందంటే భర్తతో ఆగదు కదా, భార్యకు వస్తుంది,
భార్యకు వచ్చిందంటే పిల్లలకు వచ్చేటువంటి అవకాశం
అవకాశం ఉంటుంది. పిల్లలు పిల్లలు పుట్టక ముందు కనుక పిల్లలకు వచ్చే అవకాశం ఉంది. పైగా ఎంత అవునన్నా కాదన్నా ఎయిడ్స్ గురించిన స్టిగ్మా అది కంటిన్యూ అవుతుంది మనిషి ఉన్నంతకాలం.
ఓకే.
అందుకోసం వాళ్ళ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు రేపటి నుంచి ప్రభుత్వం తీసుకోబోయే ఏవైతే అవగాహన కార్యక్రమాలు ఉంటాయో వాటిని అర్థం చేసుకొని, ఇది ప్రభుత్వం మన కోసం చేస్తుంది, సమాజం కోసం చేస్తుంది అని అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, మరి పల్లెటూర్ల వ్యవహారంలో అక్కడ కూడా అవగాహన తరగతులు ఉంటాయి. అక్కడ కూడా వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఇప్పుడు ఒక ఊర్లో ఒక పది డెత్స్ జరిగినాయి అనుకోండి, ఎంతో కొంత ఆలోచిస్తారు ఎంత చదువు రాని వాళ్ళైనా. అలాగే అరికట్టబడింది ఒక రకంగా.
Okay
ఈ మ ఇదేంటంటే మద్యపానం గురించి ఎట్లా అయితే మనం అడ్వర్టైజ్మెంట్ ఇస్తామో, ఎయిడ్స్ గురించి కూడా రెగ్యులర్గా ఇవ్వాల్సిన అవసరం ఉందన్నమాట. దీన్ని బట్టి and తగ్గిపోయింది కదా అని ఆగిపోవటం కాకుండా ఇది కంటిన్యూస్ ప్రాసెస్ లాగా ఉంటే కానీ దీన్ని అరికట్టలేము అనేది అర్థమైంది.
okay okay madam, thank you so much.
Thank you.